హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Masthan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా వీడియో అయితే మొత్తం చూడండి ప్లీజ్ అండి. ఇంకా అసలు విషయానికి వస్తే ఈ శాలువ అయితే మా అమ్మ తెచ్చిందండి కోవేట్ నుంచి అయితే. ఇంకా మొత్తానికైతే మా అమ్మకైతే వాళ్ళ మేడం అయితే ఇచ్చినారు, మీ అమ్మాయికి ఇవ్వు అని అనేసి అయితే గిఫ్ట్గా పంపించారండి. ఇంక ఈ శాలువ అలానే ఎత్తిపెట్టినాను నేనైతే. ఇంక ఇప్పుడైతే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, చలి ఎక్కువ వేస్తుంది కదండి. ఇంక ఈ శాలువ అలానే పెట్టినా ఇంక ఇదేం నేను యూజ్ చేసేది లేదు. ఇంకా మేడం గుర్తుగా అయితే ఇది స్వెటర్ అయితే కుడదాము అని అయితే ఐడియా వచ్చిందండి. ఇంక ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. శాల్ ఈ శాలువనైతే స్వెటర్ లాగా కుట్టాలి. ఆ కటింగ్ వీడియో అయితే ఇది చివరి వరకు చూడండి. ఏ టేప్ కొలత లేకుండా నార్మల్ ఆల్తి స్వెటర్తోనే నేనైతే స్వెటరు కట్ చేస్తాను. నేనేం టేప్ కానీ డీస్ కానీ ఏది వాడట్లేదండి, ఓన్లీ కత్తిరి మాత్రమే వాడుతున్నాను. ఇంకా చూసేయండి, ఇలా మనకి ఎంత కావాలనో అంత అయితే నాలుగు మడతలు అయితే వేసేసినాను. ఇంకా కొంచెం హెచ్చు తగ్గులు అయితే సరి చూసుకొని ఇలా అయితే మడతలు వేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నేను ఏ డీసు గీయను. ఇంకా అలాగే ఎగస్ట్రా అయితే ఉంది, నేనైతే ఎగస్ట్రానే ఉంచుతున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఉక్సులు ఉక్సులు స్వెటర్కి ఉక్సులు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ఎగస్ట్రా ఉంటే మళ్ళీ అవసరం లేకుంటే కట్ చేసుకోవచ్చులేనన్న విధంగా అయితే ఎగస్ట్రా పెడుతున్నాను. ఇంకా అది మళ్ళీ కుట్టేటప్పుడు ఆలోచిస్తానండి, ఉక్సులు పెడదామా లేదా అన్నది. ఇంకా చూడండి, ఇంకా బ్యాక్ సైడ్ అయితే మెడ అయితే కొంచెంగా అలా అయితే కట్ చేసేస్తున్నాను. చాలా ఈజీ అండి స్వెటరు కట్ చేయడం కానీ కుట్టడం కానీ. ఇంకా తెలియనప్పుడైతే అమ్మో స్వెటర్ కుట్టడమా, నీకు స్వెటర్ కానీ కుట్టేది వచ్చా అని కూడా అన్నారు నన్నైతే. నేను కుట్టానండి ఇంతకు ముందు కానీ రెండు స్వెటర్లు అయితే కుట్టాను. ఇంక ఇప్పుడైతే కట్ చేసేసినాను. ఇంకా చూడండి, ఇంక ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్ మెడ వచ్చేసి మనకు కావాలంటే కొంచెం దింపుకోవచ్చు కిందికి. ఉక్సీలు ఉక్సులకు కావాలంటే అదే గుండీలకైతే ఇలా స్ట్రైట్ కట్ చేసుకోవచ్చు. ఈడ మెడ కావాలంటే కొంచెం రౌండ్ కావాలంటే రౌండ్, ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. ఇంకా లేదంటే ఎలా అయినా మన ఇష్టం అండి. ఇంక ఉక్సులకైతే ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవచ్చు ఈ విధంగా. నేనైతే ఇప్పుడైతే కట్ చేయట్లేదు, ఎందుకంటే మా అబ్బాయి ఉక్సులు వద్దు మమ్మీ అలానే కుట్టుకో అనని అంటున్నాడు. ఇంకా నేనైతే ఇంకా మళ్ళీ ఎలానో ఆలోచిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉక్సులకైతే కట్ చేయట్లేదు. ఇంకింతే.
ఇంకైతే ఇందులోకైతే హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే కట్ చేయాలండి. ఇంక ఇదిగో హ్యాండ్స్కి అయితే తక్కువగా ఉంది క్లాతు. ఇంకా మన చేతిలో పనే కదా, ఎలాగో అలాగ అడ్జస్ట్మెంట్లతో అయితే కుట్టేయచ్చు అన్నట్లుగా అయితే హ్యాండ్స్ కానీ కట్ చేసేస్తున్నాను. ఇలా పొడవు అయితే సరిపోతుంది కానీ చంక భాగంలో ఎడల్పు తక్కువ వస్తుంది. ఇంకా రెండు పీసులు అయితే మిగిలాయి కదండి, ఆ పీసులు అయితే జాయింట్ చేద్దాంలే అన్నట్లుగా అయితే నేనైతే కట్ చేయాలి అని కట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకోవచ్చులేనని, ఇంకా వేరే వాళ్ళదేం కాదు కదా, నాదే కదా, జాయింట్ చేసుకోవచ్చులేనని అయితే కట్ చేస్తున్నాను. చూడండి, కట్ చేసేసాను. ఇంకా ఈ పక్ ఈ సైడు ఆ సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే రెండు హ్యాండ్స్ కదా, ఇంక ఇదైతే కట్ చేసేస్తున్నానండి ఈ విధంగా అయితే. ఇంతే అండి, ఎంతో సింపుల్గా అయితే స్వెటర్ కట్ చేయడం చాలా చాలా ఈజీ. ఇంకా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి స్వెటర్ కుట్టే వీడియో వస్తుందండి. తప్పకుండా మా వీడియో నచ్చింటే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. మరొక వీడియోతో మీ